ప్రియమైన స్నేహితులందరికీ నమస్సుమాంజలి. స్నేహితులారా, ఈరోజు మనం పురాణ విజ్ఞానం గురించి తెలుసుకుందాం. మనం స్వచ్ఛమైన హిందువులం కాబట్టి మన పురాణాల గురించి కొంచెం అవగాహన ఉండాలి. చాలామంది మర్చిపోయి ఉంటారు. మన పురాణాల గురించి తెలుసుకోవాలి, ఖచ్చితంగా తెలుసుకోవాలి. మనం తెలుసుకొని మన పిల్లలు చెప్పాలి. మనం ఎప్పుడో చిన్నప్పుడు చదువుకున్నాం, కానీ ఇప్పుడు మర్చిపోయి ఉంటాం. ఇప్పుడు మళ్ళీ గుర్తు చేసుకోండి. తెలియని వారు తెలుసుకోండి, తెలిసిన వారు మళ్ళీ గుర్తు తెచ్చుకోండి. మీ పిల్లలకి చెప్పండి, మీ భావితరాల వారికి చెప్పండి. మన పురాణ ఇతిహాసాలు కంపల్సరిగా మన పిల్లలకు తెలియాలి మిత్రులారా. త్రిమూర్తులు అంటే మనకు తెలుసు, బ్రహ్మ, విష్ణువు మరియు శివుడు. వీళ్ళే సృష్టికి కారకులు. వీరు ముగ్గురు లేకపోతే అసలు సృష్టి లేదు, సృష్టి ముందుకు నడవదు. వీళ్ళే మనకు సృష్టికి ప్రధానమైన దేవతలు. వీళ్ళనే మనకు ముందుకు నడిపించేవారు. సృష్టి, స్థితి, లయ. సృష్టించేవాడు, పాలించేవాడు, రక్షించేవాడు. వీళ్ళు ముగ్గురు బాధ్యత తీసుకుంటారు. త్రిమూర్తులు అంటే ముగ్గురు మూర్తులు, ముగ్గురు మనకు ప్రముఖమైన దేవుళ్ళు, బ్రహ్మ, విష్ణువు, శివుడు. తర్వాత త్రిమాతలు. త్రిమాతలు అంటే ఎవరు? వారి భార్యలు, వారి ధర్మపత్నులు. బ్రహ్మదేవుడి భార్య ఎవరు? సరస్వతి. సరిగమల రాణి, చదువుల తల్లి, వాగ్దేవి. మనం ఏ పేరుతో పిలిచినా సరస్వతి మాత పలుకుతుంది. సరస్వతి మాతను బ్రహ్మదేవుడు ఎక్కడ పెట్టుకున్నాడు? తన నాలుక మీద. అంటే బ్రహ్మదేవుడికి భార్య అంటే అంత ఇష్టం, అంత అభిమానం, అంత ప్రేమ. కాబట్టి తన భార్యకు గొప్ప స్థానం ఇచ్చాడు, నాలుక మీద స్థానం ఇచ్చాడు. ఈ విషయం మీరు అందరు తెలుసుకోవాలి ఖచ్చితంగా. తెలియని వారు తెలుసుకోండి, తెలిసిన వాళ్ళు మళ్ళీ మళ్ళీ గుర్తు చేసుకోండి. తర్వాత విష్ణు దేవుని అవతారాలు 10 ఇతనే ధరించాడు. దుష్ట శిక్షణ, శిష్ట రక్షణ చేసి మనకు సృష్టిలో ధర్మాన్ని నిలిపాడు. విష్ణు భార్య ఎవరు? లక్ష్మీదేవి. మరి లక్ష్మీదేవికి ఎక్కడ స్థానాన్ని ఇచ్చాడు? తన గుండెల్లో చోటిచ్చాడు. సరస్వతికి బ్రహ్మదేవుడు తన నాలుక మీద స్థానం ఇస్తే, విష్ణు ఏం చేసిండు? తన హృదయంలో చోటిచ్చిండు. శ్రీనివాసం, శ్రీనివాసుడు అంటే తన హృదయంలో లక్ష్మిని ఉంచుకున్నారు. అందుకోసమే హృదయంలో లక్ష్మి ఉంది కాబట్టి శ్రీనివాసుడు అని పేరు వచ్చింది.
తర్వాత శివుడు. శివుడి భార్య ఎవరు? పార్వతీదేవి. మంచుకొండలో ఉంటారు. బ్రహ్మ ఉండేది బ్రహ్మలోకం, విష్ణువు ఉండేది వైకుంఠం, వైకుంఠలోకం అనొచ్చు. మరి శివుడు ఉండేది ఏంటిది? కైలాసగిరి, మంచు కొండలు. శివుడి భార్య పేరు పార్వతీదేవి. పార్వతీదేవి మహాశక్తి స్వరూపిణి. అనేక రకాల అవతారాలు దాల్చింది. దుర్గమ్మ తల్లి కానీ, మహంకాళి కానీ అనేక వివిధ రకాల అవతారాలు దాల్చింది. రాక్షసుని సంహరించింది, ధర్మ సంస్థాపన చేసింది. శివుడికి కూడా భార్య అంటే ప్రాణం. ఎక్కడ వచ్చిండు తన భార్యను? తన శరీరంలో సగం భాగం ఇచ్చిండు. అంటే తన శరీరంలో సగం, భర్త సగం, భార్య సగం. అంటే తన శరీరం లోపల సగమైన చోటు ఇచ్చిండు, బాగా ఇచ్చిండు. కాబట్టి శివుని మనం ఏమని పిలుస్తాం? అర్ధనారీశ్వరుడు అంటాం. అర్ధనారీశ్వరుడు అంటే గొప్ప గొప్ప దేవుళ్ళే తమ భార్యలకు అంత గొప్ప స్థానం ఇచ్చినప్పుడు మానవ మాత్రంలో మనం ఇంకెంత మంచి స్థానం ఇవ్వాలి? అందుకే అంటారు, మన పురాణాల గురించి తెలుసుకోవాలి, మన దేవతల నుంచి మనం ఆదర్శంగా తీసుకోవాలి. అందుకోసం మనం ఏం చేస్తాం మిత్రులారా? మన పేర్లన్నీ దేవుళ్ళ పేరు పెట్టుకుంటాం. వెంకటేశ్వర స్వామి పేరు కానీ, బ్రహ్మదేవుని పేరు, అంటే బ్రహ్మదేవుని పేరు ఎవరు ఎక్కువ శాతం పెట్టుకోరు, తక్కువ పెట్టుకుంటారు. ఎందుకంటే ఆ బ్రహ్మకు ఒక శాపం ఉంది మిత్రులారా. భూలోకంలో అతనికి పూజలు ఉండద్దని ఒక ముని శాపం పెట్టిండు, భృగు మహర్షి. దానికి అత వేరున్నది. శివుడికి ఒక శాపం ఉన్నది. శివుడు కూడా ఒక శాపం ఇచ్చిండు ఒక మునీశ్వరుడు, భృగు మహర్షి. ఏం శాపం ఇచ్చిండు? శివుడి లింగానికి మాత్రమే, శివలింగకు మాత్రమే పూజలు జరగాలి, నిజమైన శివుడి విగ్రహానికి పూజ పురస్కారం ఉండవు అని ఒక మహర్షి శాపం అది. అందుకే మీరు ఏ ఆలయానికైనా వెళ్ళండి, వేములవాడ వెళ్ళండి, శ్రీశైలం వెళ్ళండి, కాళేశ్వరం వెళ్ళండి, శ్రీకాళహస్తి వెళ్ళండి, కాశీ వెళ్ళండి, ఎక్కడికి వెళ్ళినా శివలింగమే ఉంటుంది. సాక్షాత్తు శివుడి విగ్రహం ఉండదు. ఇది మునిశాపం. ఇది అనాదిగా ఇలానే జరుగుతుంది. శివలింగం మాత్రమే పూజలు జరుగుతున్నాయి. ఇది ఒక భృగు మహర్షి, ఆ మహర్షి శాపం వలన ఇట్లా జరిగింది. అదే మాదిరిగా మనకు పురాణాలలో పెళ్లి చేసుకోకుండా భగవంతుని సేవలో లీనమై బ్రహ్మచర్య దీక్ష చేసుకొని జీవితాంతం బ్రహ్మచారులుగా ఉన్న మహానీయులు ఉన్నారు, మహానుభావులు ఉన్నారు, గొప్పవాళ్ళు. వాళ్ళలో ఆంజనేయుడు, అయ్యప్ప స్వామి, నారదుడు, మార్కండేయుడు వీళ్ళు దేవదేవులనే మెప్పించి భగవంతుని దీక్షలో ఉంటూ బ్రహ్మచర్యాన్ని తీసుకున్నారు. అంటే పెళ్లి చేసుకున్నారు అన్నట్టు. ఆంజనేయ స్వామి ఏం చేసిండు? తన దైవం, ఇష్టదైవం, ఎంతో గుండెల్లో నిలుపుకున్న దైవం రాముణ్ణి గుండెలో నిలుపుకున్నాడు. రోమ రోమాన రామనామాన్ని నిలుపుకున్న మహాదేవుడు. అతను కూడా పెళ్లి చేసుకోలేదు. జీవితాంతం బ్రహ్మచారిగా చిరంజీవిగా ఉన్నారు. నారదుడు కూడా హరినామస్మరణ చేసుకుంటూ, సంకీర్తన వాయించుకుంటూ, చిరుతలు వాయించుకుంటూ, నారాయణ నారాయణ అనుకుంటూ నిరంతరం హరినామ సంకీర్తన చేసుకుంటూ కాలక్షేపం చేస్తాడు. అతను త్రిలోక సంచారి. సృష్టిలో ఏది జరిగినా ఆయనకు తెలుస్తుంది అన్నట్టు. అందుకే ఆయన కూడా బ్రహ్మచారి, గొప్ప మహాభక్తుడు. మార్కండేయుడు చూడండి, మీకు తెలిసే ఉంటుంది. ఆయన ఒకప్పుడు అల్పాయుష్తో పుడతాడు. తన తల్లిదండ్రుల కడుపున అల్పాయుష్తో పుడతాడు. అంటే 16 సంవత్సరాల వయసే ఆయన జీవితకాలం, ఆయుష్. అయితే ఆయన భక్తితో, ఆయన అఖండ భక్తితో భగవంతుణ్ణి మెప్పించి, శివుణ్ణి మెప్పించి యముణ్ణే ఎదిరించిన గొప్ప మహా వ్యక్తి. శివుడిని మెప్పించి తన 16 ఏళ్ల ఆయుష్ను చిరంజీవిగా చేసుకున్నాడు. అంటే మహాశివుని కృపతో, కటాక్షంతో, అంటే ఆయన భక్తితో మెప్పించి, శివుని మెప్పించి, ఆయన కొండంత భక్తికి శివుడు మెచ్చి 16 ఏళ్ల ఆయుష్ను చిరంజీవిగా చేశాడు శివుడు. అంటే అంత గొప్ప భక్తుడు అన్నట్టు. ఇక మణికంఠుడు కూడా గొప్పవాడే. ఆయన కూడా చాలా గొప్ప దేవుడు మనకు. శబరిమల కొండల్లో వెలిశాడు. ఆయన కూడా గొప్ప గొప్ప భగవంతుడు. చాలామంది స్వాములు దీక్ష చేసుకుంటారు. ఆయన కొండలకు తరలి వెళ్ళి దర్శనం చేసుకుంటారు. మన పురాణాల్లో ఆయన కూడా గొప్ప ప్రాధాన్యత ఉంది. మిత్రులారా, మన పురాణాలలో గొప్ప గొప్ప వాళ్ళు ఉన్నారు. మనం చదువుకున్నాం, కథలుగా విన్నాం, చిన్నప్పుడు నాటకాలు, డ్రామాలు చూసాం, సినిమాలు చూసాం, సీరియల్ చూసాం, మన మొబైల్ ఫోన్లో కూడా మనం చూస్తున్నాం, ఇప్పటికి చూస్తూనే ఉన్నాం. మహాపతివ్రతలు, గొప్ప స్త్రీలు, భగవంతుణ్ణి మెప్పించి గొప్ప కీర్తిగాంచిన మహిళా మణిరత్నాలు. వాళ్ళలో ముఖ్యమైన వాళ్ళు సతీ అనసూయ, సతీ సక్కుబాయి, సతీ అహల్య, సతీ సావిత్రి. వీళ్ళు ప్రముఖమైన వారు. సతీ అనసూయ ఏం చేసింది? తన ప్రాతిపత్యంతో బ్రహ్మ, విష్ణు, మహేశ్వరు ముగ్గురు త్రిమూర్తులైన ముగ్గురిని పసిపిల్లలుగా చేసి ఉయ్యాల్లో పడుకోబెట్టి ఆడించింది తన మహిమతో, పతివ్రత మహిమతో. అంత గొప్ప స్త్రీ ఎక్కడైనా ఉంటుందా సృష్టి లోపల? త్రిమూర్తుల్నే పసిపిల్లలుగా మార్చింది తన మహిమతో. మార్చి ఉయ్యాల్లో పడుకోబెట్టి పసి పిల్లలుగా ఆడించింది. ఆ తర్వాత వాళ్ళ కృపతో, ఆ త్రిమూర్తుల అంశతో ఆ సతీ అనసూయకు ఒక కొడుకు జన్మించాడు. ఆయన పేరే దత్తాత్రేయ స్వామి. అంటే త్రిమూర్తి అంశాలు, బ్రహ్మ, విష్ణు, మహేశ్వర, ఈ మూడు అంశాలతో నాకు కొడుకు కావాలా, నాకు వరం ఇయ్యండి అని ఆమె కోరుకుంటే, అనసూయ కోరుకుంటే, ఆ ముగ్గురు త్రిమూర్తుల అంశతో ఒక సుపుత్రుడు జన్మించాడు ఆమెకు. ఆయన పేరు ఏం పేరు? దత్తాత్రేయ స్వామి. తర్వాత సతీ అహల్య తన భర్త ఇచ్చిన శాపానికి రాయిగా మారిపోయింది. పాపం ఆమెకేం తప్పు అసలు తెలియదు. కానీ అనుకోకుండా జరిగిన పొరపాటు వలన ఆమె బలైపోయింది. ఆమె అంటే తన భర్త శాపానికి గురైంది, శిలగా మారింది. తర్వాత శ్రీరాముని పాదస్పర్శతో మళ్ళీ స్త్రీగా మారింది. ఆమె కూడా గొప్ప పతివ్రత అని మనం చెప్పవచ్చు. సతీ సక్కుబాయి, ఈమె కూడా గొప్ప శ్రీకృష్ణ భక్తురాలు. తన పాతివ్రత్యంతో, తన భక్తితో శ్రీకృష్ణుని కదిలించింది. శ్రీకృష్ణుని ఆరాధించి ఆయన కృపకు పాత్రులైంది. ఈమె కూడా మనకు గొప్ప పతివ్రత. తర్వాత సతీ సావిత్రి, ఈమె మహా గొప్ప పతివ్రత. ఈమె గురించి చెప్పాలంటే చాలా చెప్పచ్చు మిత్రులారా. భర్త ప్రాణాన్ని యముడచ్చి తీసుకెళ్తే యముని ఎంబడబడి తన కృషితో, పట్టుదలతో యముణ్ణే మెప్పించి ప్రాణాలు తీసే యమధర్మరాజుని వరాలు ఇప్పించేలా చేసింది. ఇలాంటి మహిళ ఎక్కడైనా సృష్టిలో ఉంటుందా? చూడండి, భర్త మీద ఎంత భక్తి, ఎంత ప్రేమ. తన భర్త లేకపోతే తన జీవితం లేదు, తన జీవితం వృధా, చీకటి అని తన భర్త ప్రాణాలు తిరిగి దక్కించుకోవాలని యముణ్ణే ఎదిరించి యమధర్మరాజు వెంబడివాడి ఆయన కృపకు పాత్రులైంది సతీ సావిత్రి. యమపాశం విసిరాడు, తన భర్త ప్రాణాలు తీసుకెళ్ళాడు సతి సావిత్రి భర్త ప్రాణాలు. ఆమె తన భక్తితో యముణ్ణే మెప్పించి తిరిగి తన భర్త ప్రాణాలు దక్కించుకునేది. ఇంకా యమధర్మరాజు వరాలు కూడా ఇచ్చిండు ప్రత్యేకంగా. అట్లా మన సృష్టిలో, మన పురాణాల్లో గొప్ప గొప్ప వాళ్ళు ఉన్నారు. వాళ్ళ గురించి మనం తెలుసుకోవడం చాలా అవసరం మిత్రులారా. మనం హిందువులైనందుకు, మనం హిందువులుగా జన్మించినందుకు ఇవన్నీ తెలుసుకోవాలి. మనం తెలుసుకోవాలి, మన పిల్లలకి చెప్పాలి, మన భావితరాల వరకు కూడా చెప్పాలి. చెప్తే మన పురాణాల గొప్పతనం, మన సనాతన ధర్మం గొప్పతనం, మన హిందువుల గొప్పతనం మన ముందు తరాల వారికి తెలుస్తుంది.
మిత్రులారా, ఇప్పుడు మనం దేవుళ్ళు, దేవుళ్ళ భార్యల గురించి తెలుసుకుందాం. ఇది పురాణ విజ్ఞానం కాబట్టి తెలుసుకోవాలి మిత్రులారా, కంపల్సరిగా అందరూ తెలుసుకోవాలి. రామాయణంలో కథానాయకుడు రాముడు. రాముడికి ముగ్గురు సోదరులు ఉన్నారు, మనందరికీ తెలిసే. లక్ష్మణుడు, భరతుడు, శత్రుఘ్నుడు. శ్రీరాముని భార్య సీతమ్మ అయితే లక్ష్మణుని భార్య ఊర్మిళాదేవి, భరతుని భార్య మాండవి, శత్రుఘ్నుని భార్య శ్రుతకీర్తి. అయితే విశేషం ఏంటంటే ఈ నలుగురి అన్నదమ్ముల పెళ్ళి ఒకే వేదికలో ఒకే సుముహూర్తంలో జరిగింది, ఒకటే రోజున జరిగింది పెళ్ళి. సీతారాముల పెళ్ళి అదే శుభగడిలో జరిగింది. అదేవిధంగా తన ముగ్గురు తమ్ముళ్ళ పెళ్ళి కూడా ఒకే వేదికలో ఒకే ముహూర్తంలో జరగడం విశేషం. మనకు గొప్ప విషయం ఏంటంటే శ్రీరాముడు ఎప్పుడు కూడా తాను దేవుణ్ణని, తనను పూజింపమని ఏనాడు ప్రచారం చేసుకోలేదు మిత్రులారా. ప్రజలే దేవుని గుర్తించరు. ఆయన చేసిన మంచి పనులను కానీ, ఆయన చేసిన మంచి పరిపాలన, ఆయన చూపించిన ప్రేమ, ధర్మం, న్యాయం, నీతి, నిజాయితీ, ఆయన కార్యదీక్ష, ఆయన పట్టుదల, ఆయన చూపించిన మానవత విలువలు, గొప్ప సంస్కారం, ఇవన్నీ సకల సుగుణాలన్నీ కలబోస్తే ఒక కుప్పల రాశిలా వస్తే అదే శ్రీరాముడు. కాబట్టి ఆయన దైవంగా పూజింపబడ్డాడు. మనం అందరం ఆదర్శంగా తీసుకుంటాం శ్రీరాముని. గొప్ప పురుషుడు కాబట్టి మనం అందరం ఆదర్శంగా తీసుకుంటాం. ఇది గొప్ప విశేషం. నరసింహస్వామికి ఇద్దరు భార్యలు, చెంచులక్ష్మి, ఆదిలక్ష్మి. ఉగ్ర నరసింహుడు, లక్ష్మీ నరసింహుడు. ఆయనకు ఆగ్రహం వచ్చినప్పుడు ఉగ్ర నరసింహుడు అంటారు. ఆయన ప్రశాంత వదనంతో ఉన్నప్పుడు లక్ష్మీ నరసింహుడు. మిత్రులారా, మనం కూడా మనం ఇంట్లో పూజా మందిరంలో ఉగ్ర నరసింహస్వామి ఫోటో పెట్టుకోకూడదని పండితులు చెప్తుంటారు. లక్ష్మీ నరసింహస్వామి అంటే ప్రశాంత వదనంతో లక్ష్మీ సమేతుడై ఉన్న ఫోటోను మాత్రమే మనం మన పూజా గదిలో పెట్టుకోవాలని పండితుల మాట. కాబట్టి ఈ విషయం మీరు గమనించవచ్చు. నరసింహస్వామికి ఇద్దరు భార్యలు, చెంచులక్ష్మి, ఆదిలక్ష్మి. అదే మాదిరిగా మన వినాయకుడు గణనాథుడు, పార్వతి ముద్దుల పుత్రుడు. వినాయకుని కూడా ఇద్దరు భార్యలు, వారి పేర్లు బుద్ధి, సిద్ధి. ఇద్దరు ముచ్చటైన ఇద్దరు భార్యలు. వినాయకుడు కూడా బుద్ధి, సిద్ధి అని మనం చెప్పుకోవచ్చు. తర్వాత ఏడుకొండలవాడు తిరుమలేశుడు మనకెంతో ఇష్టమైన దైవం. ఏడుకొండల స్వామి కూడా ఇద్దరు పత్నులు, అలివేలి మంగమ్మ, పద్మావతి. ఈయన కూడా నారీ నారీ నడుమ మురారి అని గొప్పగా ప్రసిద్ధి చెందాడు. మనమందరం ముద్దుగా మురారి, బాలాజీ, శ్రీనివాసుడు, వెంకటేశ్వర స్వామి, గోవిందుడు అనేక నామాలతో మనం పిలుచుకుంటాం, మనసారా ఆరాధిస్తాం, తిరుమల కొండకు వెళ్తాం, భక్తితో కొలుస్తాం, ఆపద మొక్కులు మొక్కుకుంటాం, స్వామివారిని కళ్ళారా దర్శించి మనం ఆయన కృపకు పాత్రలవుతాం. ఇది మనకు గొప్ప ఎంతో అఖండమైన మనకు మనశ్శాంతిని కలిగిస్తుంది తిరుమల సందర్శిస్తుంటే. అదే మాదిరిగా మహాభారతంలో పంచపాండవులు అంటారు. పంచపాండవులు ఐదుగురు అన్నదమ్ములు. ఐదుగురు అన్నదమ్ములు, కౌరవులు 100 మంది. మరి కౌరవులు 100 మంది గొప్పవారా, ఐదుగురు పాండవులు గొప్పవారా అంటే మీరు ఏం చెప్తారు? దుర్మార్గులైన కౌరవులు గొప్పవారా, ఉత్తములైన పాండవులు గొప్పవారా అంటే మనం ఖచ్చితంగా పాండవులు గొప్పవారా అని చెప్తాం. శ్రీకృష్ణుడు మరి ఎవరి పక్షాన ఉన్నాడు? ధర్మం ఎవరి వైపు ఉన్నది? పాండవుల వైపు ఉంది. అంటే భగవంతుడు కూడా మంచి వైపునే నిలబడతాడు. అందుకోసమే కురుక్షేత్ర యుద్ధంలో అర్జునుడు యుద్ధం చేస్తుంటే వెనుక నుండి రథం నడిపించి ముందుకు నడిపించిండు. గీతాసారాన్ని బోధించి ఆయనకు మొత్తం యుద్ధరీతిని చెప్పిండు శ్రీకృష్ణుడు, శ్రీకృష్ణ పరమాత్మ. అంటే భగవంతుడు మనం తెలుసుకోవాలి, మన భగవంతుడు ఎప్పుడు మనకు మంచి వాళ్ళ పక్కనే ఉంటాడు, మంచి మనుషుల మనసులో ఉంటాడు అన్నది మనం ఖచ్చితంగా తెలుసుకోవచ్చు. అయితే పాండవులు ఐదుగురు, వారి పేర్లు మనకు తెలుసు. ధర్మరాజు, భీముడు, అర్జునుడు, నకులుడు, సహదేవుడు. వీళ్ళ తండ్రి పాండురాజు. తండ్రి పేరు పాండురాజు. మరి కౌరవుల తండ్రి పేరు ఎవరు? ధృతరాష్ట్రుడు. ఈ ధృతరాష్ట్రుడు పాండవులు ఇద్దరు అన్నదమ్ములే, అన్నదమ్ముల కొడుకులే పాండవులు కౌరవులు. కానీ కౌరవుల దుర్మార్గం వలన, వాళ్ళ స్వార్థం వలన వాళ్ళు చెడ్డవాళ్ళుగా మారిపోయారు. నీతి, నిజాయితీ, మంచితనం, మానవత ఉంది కాబట్టి పాండవులు ఉత్తములుగా ప్రసిద్ధి చెందిర్రు, చరిత్రలో నిలిచిపోయారు. పంచపాండవులు అంటే గొప్ప వాళ్ళు అనే ముద్ర మనకు పడిపోయింది.
అలాగే మనం ఇంకొక ముఖ్యమైన విషయం చెప్పుకోవాలి మిత్రులారా. మనకు మొత్తం 4 యుగాలు. ప్రస్తుతం మనం ఉంటున్న యుగం కలియుగం, పాపాల యుగం అన్నట్టు. మొత్తం 4 యుగాలు చెప్పుకుంటే మనం మొట్టమొదటిది కృతయుగం, రెండవది త్రేతాయుగం, మూడవది ద్వాపర యుగం, నాలుగవది కలియుగం. అయితే విశేషం ఏంటంటే ఫస్ట్ మొట్టమొదటిది ఏంటిది? కృతయుగం. ఇది పెద్ద యుగం, చాలా సంవత్సరాలు ఈ యుగం నడిచింది, కొన్ని లక్షల సంవత్సరాలు నడిచింది. ఈ యుగంలో మనం గొప్పగా చెప్పుకునే విశేషం ఏంటంటే అందరూ మంచి వాళ్ళే. అంటే ఆ కృతయుగంలో అందరూ దేవుళ్ళు ఉన్నారు, దేవతలు పుట్టిర్రు, రాక్షసులు పుట్టలే. ఇంకా అందరూ మంచి వాళ్ళే, ఎవరు చెడ్డ వాళ్ళేరట. అప్పుడు ధర్మం 4 పాదాల మీద నడిచింది, 4 పాదాల మీద నడిచింది. అంటే ధర్మదేవతకు మొట్టమొదటిసారిగా మనకు 4 కాళ్ళు ఉన్నాయి అప్పుడు కృతయుగం. ఏ కృతయుగం ముగిసిపోయింది. తర్వాత త్రేతాయుగం వచ్చింది. మరి త్రేతాయుగంలో ఎవరు జన్మించిండ్రు? శ్రీరాముడు జన్మించిండు. శ్రీరాముడు జన్మించిండు, కొంచెం పాపం పెరిగిపోయింది, రూపాయిలో ఒక పావల వంతు పెరిగిపోయింది. రావణాసురుడు పుట్టిండు, కుంభకర్ణుడు పుట్టిండు, రాక్షసుడు పుట్టిండు. కొంచెం అంటే పాప భీతి అనేది కొంచెం పెరిగిపోయింది. అప్పుడు ధర్మదేవతకు ఉన్న 4 కాళ్ళలో ఒక కాలు లేకుండా అయిపోయింది, 3 కాళ్ళు ఉన్నాయి అప్పుడు. కృతయుగంలో 4 కాళ్ళు ధర్మదేవతకు, త్రేతాయుగంలో 3 కాళ్ళు ఉన్నాయి. ఆ తర్వాత త్రేతాయుగం అయిపోయింది, శ్రీరాముడు అవతారాన్ని జాలించిండు, ఆ యుగం ముగిసిపోయింది. తర్వాత ద్వాపర యుగం వచ్చింది. మరి ద్వాపర యుగంలో ధర్మదేవతకు 3 కాళ్ళు, సారీ ధర్మదేవతకు 2 కాళ్ళు. అంటే పాపం రూపాయిలో 50% పెరిగిపోయింది, అంటే రూపాయిలో ఆటన మందం పెరిగిపోయింది. అంటే త్రేతాయుగం కంటే ద్వాపర యుగంలో ఇంకా పాపం పెరిగిపోయింది. కంసుడు జన్మించారు, అనేక రకాల రాక్షసులు జన్మించారు. మరి ఈ రాక్షసులను అందరూ సంహరించిండు కృష్ణుడు, ధర్మ సంస్థాపన చేసిండు. అప్పుడు ధర్మదేవతకు 2 కాళ్ళుగా మిగిలిపోయినాయి. అంటే కృతయుగంలో 3 కాళ్ళు, త్రేతాయుగంలో 2 కాళ్ళు, ద్వాపర యుగంలో 2 కాళ్ళు. ఈ ద్వాపర యుగం కూడా ముగిసిపోయింది, శ్రీకృష్ణుడు అవతారం చాలించిండు. తర్వాత కలియుగం వచ్చింది, ప్రస్తుతం నేడు నడుస్తున్న యుగం. మరి ఈ యుగంలో మొత్తం ఇప్పుడు ప్రస్తుతం మనకు ధర్మదేవతకు ఒకే ఒక్క కాలు ఉన్నది. అంటే ఒంటి కాలు మీద నడుస్తుంది ధర్మం అని మనం చెప్పుకుంటాం. అంటే మనుషుల్లో పాపం పెరిగిపోయింది, మంచి వాళ్ళు తక్కువైపోయారు, పాపాత్ములు ఎక్కువైపోయారు. ఎక్కడ చూసినా అన్యాయం, అక్రమ రాజ్యం వెళ్తున్నాయి, హింస, తాండవించిపోతుంది. మంచితనం తక్కువైపోయింది. మానవత విలువలు లేవు. మనుషులు మనుషులుగా బతకడం లేదు. వాయువాసలు మర్చిపోతున్నారు. ఇదంతా కలి ప్రభావం. కలి అనే రాక్షసుడి ప్రభావం వలన కలికాలం మొదలైంది, కలియుగం మొదలైంది. అందుకోసమే ధర్మం అనేది బాగా తక్కువైపోయింది. ధర్మదేవతకు నేడు ఒంటి కాలు మీద నడుస్తుంది. అందుకే మనం ధర్మం తప్పకుండా నడుచుకోవాలి. అంటే ఈ కలియుగంలో కూడా మనం మానవత విలువలు కలిగి ఉండాలి. భగవంతుడి ఆశీస్సులు మనం పొందాలంటే ధర్మ మార్గాన్ని నడవాల్సి ఉంటుంది మిత్రులారా. ఇది మనం తప్పకుండా తెలియాల్సిన అవసరం మనకు. ఇది ముఖ్యమైన అంశం అని మనం చెప్పుకోవాలి. స్నేహితులారా, పురాణం గురించి చెప్పాలంటే ఎంతో చెప్పుకోవచ్చు మిత్రులారా. చాలా టైం మనకు గడిచిపోతుంది, మీకు కూడా విసుగొస్తుంది. కాబట్టి ఇంతటితో ముగిస్తున్నాను. మళ్ళా నెక్స్ట్ వీడియోలో వేరే అంశంతో కలుసుకుందాం. ఫ్రెండ్స్, మీలో కనికరం అనేది నా మీద కలగడం లేదని నేను అనుకుంటున్నా. ఎందుకంటే సబ్స్క్రైబ్ చేసుకోవటం లేదు చాలామంది చూస్తున్న మిత్రులారా. ఇప్పటికైనా నన్ను జస్ట్ కనికరించండి ప్లీజ్, ప్లీజ్, ప్లీజ్. నేను బతిలాడుతున్నా మిత్రులారా మిమ్మల్ని. నా లోపల ఆత్మవిశ్వాసాన్ని నింపండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, నా వీడియోని 10 మందికి షేర్ చేయండి, అందరికీ చెప్పండి, మంచి కామెంట్ చేయండి, నన్ను ఉత్సాహపరచండి, నన్ను యూట్యూబ్ స్టార్గా నిలబెట్టండి మిత్రులారా. మీ అందరికీ పదే పదే మనవి చేస్తున్నాను, రిక్వెస్ట్ చేస్తున్నాను, బతిలాడుతున్నాను, మీ అందరినీ మనసారా వేడుకుంటున్నాను. Please subscribe my channel, Naa Parimalalu. Please support చేయండి.